క్రీస్తునందున్న ప్రియులకు ప్రేమతో వందనాలు తెలియజేయుచున్నాను. సెప్టెంబర్ నెల 28వ తేదీ 2025. ఈరోజు దేవుడు మనకు చేస్తున్న వాగ్దానం ఏమిటనగా, కీర్తనల గ్రంథము 34వ కీర్తన 9వ చరణం. యెహోవా భక్తులారా, ఆయన యందు భయభక్తులు ఉంచుడి. ఆయన యందు భయభక్తులు ఉంచువానికి ఏమియు కొదువలేదు. ఆమెన్. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుణ్ణి ఆరాధిస్తున్న మనమందరం, దేవునికి భక్తి చేస్తున్న మనమందరం దేవుని యందు భయము కూడా కలిగి ఉండటం చాలా అవసరం. ఈనాడు చాలా మంది భక్తి చేస్తున్నారు, కానీ దేవునికి భయపడటం లేదు. దేవునికి భయపడేవాని చూపు, దేవునికి భయపడేవాని మాట, దేవునికి భయపడుతున్న వాని ప్రవర్తన పూర్తిగా వ్యత్యాసముగా దేవునికి ఇష్టమైనదిగా ఉంటుంది. ఈ లోకంలో దేవునికి ఎవరైతే భయపడుతూ భక్తి చేస్తూ ఉంటారో వారికి దేవుడు ఏమీ తక్కువ చేయకుండా సమృద్ధి చేత నింపుతానని వాగ్దానం చేస్తున్నాడు. కాబట్టి ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని వలన అనేకమైన వాటిని పొందుకోవాలని ఉపవాసాలుంటూ కన్నీటి ప్రార్థనలతో విజ్ఞాపనలు చేస్తూ దేవుని సన్నిధిలో గోజాడుతున్నావా? దేవుడు నీ ప్రార్థన వినాలి, నువ్వు అడిగిన వాటిని అనుగ్రహించాలి అంటే భక్తితో పాటు దేవుని యందు భయము కూడా కలిగి జీవించు. అప్పుడు తప్పకుండా దేవుడు సమృద్ధితో నిన్ను నింపుతాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ స్వరూపుడా, పరిశుద్ధుడా, మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ఉదయకాల సమయంలో మాతో మీరు మాట్లాడిన ప్రతి మాటను బట్టి స్తోత్రములు. నిజమే తండ్రి, చిన్నపిల్లలు మొదలుకొని వృద్ధుల వరకు అనేకులు నీ యందు అమితమైన భక్తి కలిగి ఉన్నారు. అయితే భక్తి మాత్రమే ఉంటే చాలదని, మేము ఆశీర్వదించబడాలి, ఏ మేలు కొదవలేకుండా సమృద్ధిగా జీవించాలంటే నీ మీద భక్తితో పాటు మీరంటే సంపూర్ణమైన భయం కలిగి జీవించాలని, అప్పుడే మేము కొదవలేని వారముగా దీవించబడతామని మాతో మాట్లాడినందుకు స్తోత్రములు. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న మేమందరము కూడా ఇక మీదట నీ యందు భక్తితో పాటు మీరంటే భయపడుచు మా ప్రవర్తన యందు జాగ్రత్త కలిగి పరిశుద్ధమైన జీవితాన్ని జీవించినట్లు సహాయం చేయమని, తద్వారా ఈ దిన వాగ్దానమును మా అందరి జీవితాన్ని నెరవేర్చి మీ నామమును మహిమపరచుకొనుమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you.